ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవైవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే, ఆ భగవంతుడు తీర్పు ఇదే. అయితే ధైర్యం చేసుకొని ఈ వీడియోను చూడండి. మీ యొక్క జీవితంలో అక్టోబర్ ఇరవైవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం ఆరు గంటల నలభై నలభై ఐదు నిమిషాల నుండి ఏం జరుగుతుంది, ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటి గురించి ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే మీ యొక్క జీవితంలో చాలా రోజుల నుండి చాలా రకాల సమస్యలను మీరు ఎదురుచూసుకుంటున్నారు. ఆ భగవంతుడు మీ యొక్క జీవితంలో ఒక తీర్పునైతే ఇచ్చాడు. అక్టోబర్ ఇరవైవ తారీఖు సోమవారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీరు శుభవార్తలను వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపులు మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఎటువంటి అవకాశం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారు, అటువంటి అవకాశం మీకు దొరకబోతుంది.
అది మీకు ఆనంద బాష్పాలుగా ప్రసాదించబోతుంది. ఎందుకంటే చాలా రోజుల నుండి ఆ ప్రయత్నాలు చేస్తున్నారు, ఇక ప్రయత్నం ఫలించడం లేదు, ఇది మీ యొక్క లైఫ్లో అసాధ్యం అనే ఒక నిర్ణయానికి మీరు వచ్చేసారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఆనంద బాష్పాలు ఇవ్వబోతుంది. మీరు ఆనందంతో ఏడుస్తారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే చాలా రోజులుగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో కొన్ని అనివార్య కారణాల వల్ల వివాహం జరగడం లేదు. ఒకవేళ ఏదైనా సంఘటనలు వచ్చినా అన్ని విధాలుగా మీకు నచ్చడం లేదు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మీ యొక్క కుంభరాశి వ్యక్తులు చాలా మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ సంబంధానికి సంబంధించినటువంటి రెమ్యునేషన్ మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీ యొక్క చాలా ఆనందానికి ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే అక్టోబర్ ఇరవైవ తారీఖు సోమవారం రోజున మీ యొక్క ముఖ్యమైన విషయాన్ని కూడా తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా శుభ ఫలితాలను ప్రసాదించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన ఉద్యోగాలు చేస్తే ఎవరైనా రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈరోజు సాధారణంగా మీకు ఈరోజు గడిచిపోయే అవకాశాలు ఉన్నప్పటికీ కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రతను పెంచుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించుకోవడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు వినే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనుమ అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం ద్వారా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.